51వ కీర్తన 15వ వచనం. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. ఏమండి, ఎందుకయ్యా మానవులుగా మనం నోరు తెరవాలి? బైబిల్ ఏం చెప్తుంది? ఒక మానవుడు నోరు ఎప్పుడు తెరవాలో తెలుసా? తినడానికి తెరవాలి, తాగడానికి తెరవాలి. అవి తీసేయండి. తినడం తాగడం ఎప్పుడు మనం అదే దృష్టిలో ఉండకూడదు. నోరు ఒక మానవుడు ఎందుకు తెరవాలంటే బైబిల్ సెలవిస్తుంది, నా నోరు నీ స్తుతిని ప్రచురము చేయునట్లు ప్రభువా నా పెదవులను తెరవండి అయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. మనం చాలాసార్లు పొగుడుతూ ఉంటాం మనుషుల్ని, పొగుడుతూ ఉంటాం మనుషుల్ని. ఎన్నికలు వచ్చాయి కదా, ఎవరో ఒక వ్యక్తిని మనం పొగుడుతూనే ఉంటాం, ఎవరో ఒక వ్యక్తిని మనం తిడుతూనే ఉంటాం. అవునా? ఒక ఆమె చూశాను నేను, అమ్మా నువ్వు పలానా దానికి ఓటేంటే నేనేను. అలా కాదమ్మా, నువ్వు ఎందుకే నేనేను, నువ్వు 5,000 ఇస్తాను ఆ గుర్తుకు ఓటేస్తామంటే, నువ్వు 5,000 కాదు 10,000 ఇచ్చినా సరే నేను ఆ గుర్తుకు ఓటు వేయను అంటుంది. సుమారు 80 సంవత్సరాల వయసు ఉంటుందండి ఆ ముసలామికి. ఎవరో ఒకరిని పొగుడుతారు కదా గ్యారంటీగా. నటులుగా ఉన్న వాళ్ళని పొగుడుతున్నాం, రాజకీయ నాయకులుగా ఉన్న వాళ్ళని పొగుడుతూ ఉన్నాం మన నోటి ద్వారా. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా నా ప్రియులరా? నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవుల్ని తెరవండయ్యా. దేవునికి స్తోత్రం. ఒక మనిషి నోరు తెరవాల్సింది దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి నోరు తెరవాలి. అక్కడ నోరు రాదండి మనిషికి. ఎవరో సీరియల్లో ఉన్న ఒక హీరోయిన్ పొగుడుతో, ఒక హీరోని పొగుడుతో, సినిమాల్లో ఉన్న హీరోలను పొగుడుతాం, తర్వాత మనకి మేలు చేసిన వారిని పొగుడుతాం, రాజకీయ నాయకులను పొగుడుతాం. కానీ దేవుడు చెబుతున్న మాట, నీ నోరు తెరువు, నోరు తెరిచేయాల్సిన పని దేవుణ్ణి స్తుతించు. దేవుణ్ణి స్తుతించడానికి మాత్రం నోరు రాదు చాలామందికి. మనం గమనించాలి. మనము గనక నోరు తెరచి దేవుణ్ణి స్తుతించకపోయినా ఒక భక్తుడు అంటాడు, ఈ రాళ్ళు లేచి దేవుణ్ణి స్తుతిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియులారా, నేను చెప్తున్నాను, దేవునికి నోరిచ్చాడు, దేవునికి నోరిచ్చాడు. ఆ నోటితో దూషించకుండా, అబద్ధాలు పలకకుండా, చెరపకుండా, కీడు చేయకుండా ఈ నోటి ద్వారా దేవుణ్ణి స్తుతించాలి. అది జ్ఞానం ఉన్నవాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఇంత గొప్ప భూమి, ఇంత గొప్ప ఆకాశం, ఇంత గొప్ప వనరులు ప్రభువా నువ్వు నాకు ఇచ్చావు నాయనా, మరి నిన్ను స్తుతించకపోతే ఎలా ప్రభువా? నీ కీర్తి, నీ ప్రభావం, నీ మహిమ ఎంత గొప్పది నాయనా. ఈరోజు ఎక్కడైనా నేను నీతిగా ఉన్నానంటే, నేను రక్షించబడ్డానంటే, ఎంతో కొంత నేను మంచిగా మాట్లాడుతున్నానంటే అది కేవలం నీ కృప తప్ప నాలో మంచితనం ఏదీ లేదయ్యా అని ఎల్లప్పుడూ ప్రతిరోజు కూడా దినమెల్లా నా నోరు ఆయన నీతిని గురించి, ఆయన రక్షణ గురించి వివరిస్తుందని చెప్పి వాక్యంలో రాయబడింది. ఉందా ఈరోజు మన నోరు తెరుస్తున్నామా దేవుణ్ణి స్తుతించడం కోసం? అందువలన ఎప్పుడైనా దేవుణ్ణి స్తుతించేటప్పుడు దూషించిన వాళ్ళు నోరు తెరవలేరు.
అబద్ధాలు మాట్లాడే వాళ్ళు నోరు తెరవలేరు దేవుణ్ణి స్తుతించేటప్పుడు. కీడు చేసే పెదవులు ఈ నోరు రాదు. సాతాను గడు రానీడు ఆ నోటిని, పలకనీడు మాటని, దేవుణ్ణి స్తుతించనీడు. ఇవి మనలో లేకపోతే దేవుణ్ణి స్తుతిస్తాం. ఏమంటే ఇన్ని అద్భుతమైనటువంటి వనరులు ఇచ్చి, ఇంత మంచి భూమి మీద మనకి జన్మాన్నిచ్చి, ఈ లోకంలో ఉన్న మానవులందరితో కలిసి నేను కూడా ఒక మానవుణ్ణే అని చెప్పి నీవు నేను జీవించడానికి 60 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఆయు పరిమాణాన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి ప్రతిరోజు స్తుతించడంలో తప్పేముందండి? దేవుణ్ణి స్తుతించడానికి నోరు తెరవాలి నువ్వు. దేవునికి స్తోత్రం. ఎందుకు మనం నోరు తెరవాలి? భూమి నోరు తెరిచింది, మనం ఎందుకు నోరు తెరవాలో తెలుసా? యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం, నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు ఏం చేశారు? ఆయన తినిపించారు. ఆయన యెహెజ్కేలు దేవునితో అద్భుతమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నటువంటి భక్తుడు. ఇది ఒక అలంకార రూపంలో వ్రాయబడిన మాట అయినా మనకు సరిపోతుంది ఈ మాట ఈ ధ్యానానికి. ప్రియులరా, యెహెజ్కేలు చెబుతున్నటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నేను చూశాను, దేవుడు నన్ను నోరు తెరవమన్నాడు. నేను వెంటనే నోరు తెరిచాను. దేవుడు గ్రంథాన్ని తీసుకొచ్చి నా నోట్లో పెట్టాడు. అది నన్ను తినమన్నాడు. నేను తిన్నాను. నా నోటికి ఆ గ్రంథం తేనె వలె మధురంగా ఉంది అన్నాడు. అర్థం, తినడం అంటే ఈ నోరు తెరచి ఈ గ్రంథాన్ని గురించినటువంటి విషయాలు మన నోటి ద్వారా పలకడం. నీకు నోరు దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఒకటి, ఆయన్ని స్తుతించడానికి. రెండు, ఈ గ్రంథములో ఉన్నటువంటి విషయాలు నీ నోటిలో వేయడానికి, మంచి విషయాలు నీ నోట నుండానికి, ఈ తినిపించడానికి దేవుడు నోరు తెరవమంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన మాట కదండి ఇది. నిజంగా గ్రంథం తినిపించడం అంటే మామూలు విషయం కాదు. అతనికి అది ఒక కళ, ఒక ప్రత్యక్షత. అది ఆ ప్రత్యక్షతలో దేవుడిచ్చినటువంటి మాట. నిజంగా ఇప్పుడు కూడా ఒకవేళ ఈ గ్రంథాన్ని తినేసేటంత, తినగలిగినంతగా ఎవరు చదువుతారో వారి నోరు ధన్యమైనటువంటి నోరు. దేవునికి మహిమ కలుగునుగాక. 78వ కీర్తన 2వ వచనం, నేను నోరు తెరచి ఉపమానము చెప్పేదను. అది మూడో విషయం. ఎందుకయ్యా మనం నోరు తెరవాలంటే ఉపమానం చెప్పడానికి నోరు తెరవాలి. ఏం చెప్పడానికి? ఉపమానం. మనం చూడండి, కథలు చెప్పేవారు.
కథలకి ఉపమానాలకి తేడా ఉంది. కథల్లో నీతి ఉండొచ్చు, నీతి ఉండకపోవచ్చు. కానీ ఉపమానాల్లో నీతి తప్పకుండా ఉంటుంది. ఒకసారి ఒక వ్యక్తి వచ్చి, ప్రభువా నాకు పొరుగువాడు ఎవడు నాయనా అని చెప్పి అడిగాడు. నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించమంటే, ప్రభు నా పొరుగువాడు ఎవడు ప్రభువా అన్నాడు. అంటే అర్థం ఏంటంటే నా కులమా, నా మతమా, నాకు సంబంధించినడా ఎవరు అని చెప్పి అర్థం. అప్పుడు యేసు ప్రభు సింపుల్గా ఒక మాటతో చెప్పేయకుండా ఉపమాన రూపంలో చెప్పారు. ఒక వ్యక్తి బయలుదేరాడు, యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి దిగి వెళ్ళిపోతున్నాడు. ఈలోపు కొంతమంది ఆ దొంగలు అతను వచ్చి కొట్టారు. అతను వచ్చి కొట్టి గాయాలు వచ్చేదాకా కొట్టారు. కొట్టిన తర్వాత అతన్ని పడేశారు. అతని బట్టలు తీసుకెళ్ళిపోయారు. ఒక ఆయన వచ్చాడు, వాళ్ళ కులమే మన భాషలో చెప్పాలంటే. వచ్చాడు, చూసి దూరంగా ఉండి వెళ్ళిపోయాడు. రెండో ఆయన వచ్చాడు, వాళ్ళ కులమే. వచ్చి చూసి మళ్ళీ దూరంగా చూసి, బాబోయ్ ఈ దెబ్బలతో ఉన్నాడు, ఈయన ముట్టుకుంటే నేను కూడా శాపగ్రస్తుని అయిపోతానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకో ఆయన వచ్చాడు, వాళ్ళ కులం కాదు, వాళ్ళ జాతి కాదు, వాళ్ళ మతం కాదు, వాళ్ళకి అసలు ఆయనకి సంబంధం లేదు. వచ్చాడు, అయ్యయ్యో పాపం ఆ వ్యక్తి అలా పడిపోయి ఉన్నాడని చెప్పి వెంటనే తన దగ్గర ఉన్న నూనె తీసి, ద్రాక్షారసం తీసి, మన భాషలో మెడిసిన్ తీసి వెంటనే అక్కడ పూసి, ఆ దెబ్బలకు పూసి, ఆ తరువాత ఆ వ్యక్తిని తీసుకెళ్ళి ఒక హాస్టల్లో పెట్టి, ఆ హాస్టల్కి కొంత డబ్బులు కట్టి, నేను మళ్ళా వస్తాను, మీకు ఏదైనా సరే కావాలంటే ఈలోపు ఖర్చు పెట్టండి, మిగిలిన బిల్ అంతా కూడా నేను చెల్లిస్తానని చెప్పి సంతకం పెట్టేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు చెప్పు, నీ పొరుగువాడు ఎవడు అంటే నీ మతానికి సంబంధించిన వాడు మాత్రమే కాదు, నీ కులానికి సంబంధించిన వాడు మాత్రమే కాదు, ఎవడైనా సరే నీకు సహాయం చేశారంటే, నీకు మేలు చేశారంటే కుల జాతి మత భేదం లేకుండా వాడు నీకు సహోదరుడే. దేవునికి స్తోత్రం. ఇది యేసు ప్రభు ఉపమానం చెప్పి తెలియజేసినటువంటి ఒక సత్యం. నేను అంటాను, నీ నోరు ఎందుకు తెరవాలో తెలుసా? ఉపమానాలు చెప్పడానికి, మంచి విషయాలు చెప్పడానికి, మంచి మంచి నీతితో కూడిన సంగతులు వివరించడానికి. ప్రియులరా, మన నోరు చెడ్డ విషయాలు, చెడ్డ కథలు, చెడ్డ స్టోరీలు చెప్తూ ఉంటాం మనం ఇప్పుడు. కానీ మంచి విషయాలు ఉపమాన రూపంలో బోధించగలిగితే మన నోరు ధన్యమవుతుంది ప్రియులరా. మంచిది. నాలుగో విషయం, సామెతల గ్రంథం 31వ అధ్యాయం 8-9 వచనాలు. మోగవారికిని దిక్కులేని వారికందరికిని న్యాయము జరుగునట్లు నీ నోరు తెరవుము. నీ నోరు తెరచి న్యాయముగా తీర్పు తీర్చుము. తీర్పు చెప్పాల్సిన పనిలో మనం లేము ఈ రోజున. ఎందుకంటే ఎవరు మన తీర్పులు వినరు. అయితే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, నీ నోరు తెరిస్తే న్యాయంగా ఉన్న మాట మాత్రమే మాట్లాడాలి.
అన్యాయంగా ఉన్న మాటలు మనం మాట్లాడకూడదు ఎవరికైనా సరే. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే, మనకి బాగా కావలసిన వాళ్ళు అనుకోండి, న్యాయం ఉన్నా అన్యాయం ఉన్నా మన నోరు తెరిచి మాట్లాడేస్తుంటాం. ఎందుకంటే వాళ్ళు మనకు బాగా కావాలి కాబట్టి. బాగా కావలసిన వాళ్ళ గురించి అది అన్యాయమైనా న్యాయమైనా వారి వెనకట్ల మనం ఉంటాం. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు నోరు తెరిచావంటే న్యాయం కోసమే నీ నోరు తెరవాలి, ధర్మం కోసం నీ నోరు తెరవాలి, మేలు కోసం నీ నోరు తెరవాలి. మగవారు, బాధింపబడేవారు, దిక్కులేనివారు, వారి గురించి ఎవరు నోరు తెరవరు, వారి పక్షంగా ఎవరు నిలవబడరు, నువ్వు నిలబడాలి. దేవుడు చెప్తున్నాడు, నీ నోరు తెరవాలి వారి కోసం, దిక్కులేని వాళ్ళ కోసం నీ నోరు తెరవాలి, బాధించబడే వారి కోసం నీ నోరు తెరవాలి. న్యాయం ఎటువైపు ఉందో అటువైపు నీ నోరు తెరవాలి. మనం గమనించాలి. కాబట్టి మనకెంత స్నేహితులైనా అన్యాయం వైపు మన నోరు ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. మనకి ఏది న్యాయమో న్యాయమైన చోట మన నోరు విప్పామంటే అది న్యాయమై ఉండాలి. అటువంటి న్యాయం కోసం మనం నోరు తెరవాలి. ఆఖరి మాట చెప్పేసి వాక్యాన్ని ముగించేస్తున్నాను. ఎందుకు మనం నోరు తెరవాలంటే 81వ కీర్తన 10వ వచనం, ఐగుప్తీయుల దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడునగు యెహోవాను నేనే, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని ఏం చేస్తాను చెప్పండి? నింపెదను, నింపెదను. ఈ మాట చాలా అద్భుతమైన మాట ప్రియులరా. దేవుడు అంటున్నాడు, నీ నోరు బాగా తెరువు, బాగా తెరువు నీ నోరు, నేను దాన్ని నింపేస్తానన్నాడు. నింపేస్తాను. దేంతో నింపుతాడు చూడండి. ఇంతకుముందు ఎప్పుడైనా శుభవార్త వింటే పంచదార తీసుకొని నోటి నిండా నింపేవారు. పంచదార, నోరు తెరువు, నోరు తెరువు అనేవారు పెద్దలు. నోరు తెరిస్తే పంచదార తీసుకొని నోట్లో పోసేవారు. ఎందుకంటే ఇది శుభవార్త. స్వీట్ కానీ తర్వాత చిన్న చిన్న షుగర్లు వస్తాయి కదా, మరి చిన్నదైనా సరే నోట్లో పెడుతున్నారన్నమాట. నోరు నింపే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. దేవుడు అంటున్నాడు, నీ నోరు బాగా తెరువు, నేను దాన్ని నింపుతాను. దేంతోని? చాలా విషయాలు ఉన్నాయి. నోటి నిండా నవ్వుతో నింపుతాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేంతో నింపుతాడండి దేవుడు? నోటి నిండా నవ్వుతో నింపుతాడు. నా ప్రియులారా, ఈరోజు మనుషులకి కరువు అయిపోయింది అదే. మనుషులకు కరువు అయిపోయింది అదే. ఏంటది? నోటి నిండా నవ్వు లేదు మనుషులకి. నోటి నిండా నవ్వు లేదు ఈరోజు మనుషులకి. ఏదో పై పై నవ్వుకోవడం తప్ప నిజమైనటువంటి నవ్వు లేదు. ఒక చిన్న పిల్లవాడి యొక్క నవ్వు ఎంత నిర్మలంగా ఉంటుందో అంత నిర్మలమైన నవ్వుతో నిన్ను నింపుతానన్నాడు దేవుడు. నోరు తెరువు నువ్వు, దూషించకుండా, కీడు కల్పించకుండా, అబద్ధాలు మాట్లాడకుండా, చెరపకుండా, వాదాలు పెట్టుకోకుండా, కపటము లేకుండా, మన నోరు వాటి కోసం తెరవకుండా స్తుతించడానికి, వాక్యం చదువుకోవడానికి, ఎదుటివారికి మంచి విషయాలు చెప్పడానికి, న్యాయం కోసం నీ నోరు తెరిస్తే నీ నోటిని దేవుడు నింపుతానన్నాడు. దేంతోనో తెలుసా అండి? నవ్వుతో నింపుతాడు. నోట్లో మట్టి పడద్దు ఏదో రోజు మన జీవితాల్లో ప్రియులరా. ఒకరోజు మనందరి నోట్లోకి మట్టి వెళ్తుంది. ఆ రోజు మనం ఎవరం కూడా నా నోట్లోకి మట్టి వస్తుందని చెప్పి అనడానికి వీలేదు. మట్టి వెళ్ళిపోయే రోజులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి ఖచ్చితంగా. కానీ ఒక మాట చెప్తున్నాను, ఆ మట్టి వెళ్ళేలోపు ఈ రోజు ఈ నోట్లో నవ్వు లేదండి. నోటి నిండా నవ్విస్తాను అన్నాడు దేవుడు. నిన్ను నింపుతాను, నేను నవ్వుతో నింపుతాను అన్నాడు దేవుడు ఈ రోజున. అది ఉచితంగానే, డబ్బులు తీసుకోకుండానే ఉచితంగా నవ్వుతో నింపుతాను అన్నాడు. యథార్థంగా ఉన్నప్పుడు మనకు కలిగేటటువంటి నవ్వు వేరు, నిర్మలమైనటువంటి నవ్వుతో దేవుడు నింపుతానన్నాడు ప్రియులరా. అందుకే ఒక మనిషిని ఏదైనా ఏది జరిగినా నవ్వుతో నింపడానికే యేసయ్య ఈ లోకానికి దిగి రావడం జరిగింది. నిజంగా ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సంతోషం, ఆనందం మనం ఉన్నా లేకపోయినా ఆ సంతోషాన్ని మనం వర్ణించలేం. దైవజనులు ప్రకాష్ అయ్య గారు వారి దగ్గర క్లాస్ విన్నాం నిన్న, వెళ్ళి ఆ వాక్యం విన్నాం నిన్న. సుమారు 2 గంటల సేపు దేవుని వాక్యాన్ని విన్నాం ప్రియులారా. అప్పుడు ఆఖరిలో మధ్యలో ఎక్కడో ఓ మాట చెప్పారు ఆయన. ఏమనంటే, ఆయన సేవకు వెళ్ళినటువంటి కొత్తలో దాదాపుగా 5 పూటలు వారికి ఆహారం లేదు తినడానికి, కేవలం మంచినీళ్ళు మాత్రమే తాగి వాళ్ళు బ్రతికేవారు. దాంట్లో మళ్ళీ ఆయనకి ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఆయనకి భార్య, భర్త, పిల్లలు, వారికి తినడానికి ఆహారం లేక 5 రోజుల పాటు వారు పస్తున్నారు. అప్పుడు చుట్టుపక్కల వారు ఎవరో అన్నారంట, సేవకుడే మళ్ళీ ఆయన పాస్టర్ గారే, ఏమన్నారంటే, దేవుని చిత్తం లేకుండా పరిచర్లోకి వస్తే అలాగే ఆకలితో ఉండాల్సి వస్తుంది అని తెలుసు కదా. ఇంకా మీకు ఎవరైనా ఒకరు ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఒకవేళ ఏదైనా జరిగిందనుకోండి, దారుణమైన మాటలు నోరు విప్పి నోరు తెరిచి ఎన్ని మాటలైనా మనుషులు మాట్లాడతారు ప్రియులరా. ఇప్పుడు జరిగింది ఏంటంటే, పాస్టర్ గారిని ఆ మాట అనేసరికి పాస్టర్ గారు అన్న మాట ఒక అద్భుతమైన మాట అండి. ఆయన ఆ మాట పలుకుతున్నప్పుడు ఆయన కళ్ళంబట కన్నీళ్ళు వచ్చాయి. అంటే సంతృప్తి కలిగినటువంటి కన్నీళ్ళు అవి, ఆ వేదనతో వచ్చినటువంటి కన్నీళ్ళు కాదు అవి, సంతృప్తితో కలిగినటువంటి కన్నీళ్ళు. ఆయన అన్న మాట ఏంటంటే, 5 రోజులు 5 పూటలో మీరు తిని బ్రతికారు, మేము తినకపోయినా బ్రతికాం. దేవునికి స్తోత్రం. అవునా? తిని బ్రతికారు వాళ్ళు, తినకపోయినా మేము బ్రతికాం. ఈ 5 పూటలు కూడా మీరు గిన్నెలు తోముకున్నారు, కాయగూరలో కోసారు, కష్టపడ్డారు, నీళ్లు తెచ్చుకున్నారు.
ఆ అంట్లన్నీ మళ్ళీ తోముకున్నారు, అన్నీ చేశారు. మేము ఖాళీగా ఉన్నాం, మేము ఖాళీగా ఉన్నాం. ఈ 5 పూటలు ఖాళీగా ఉండి దేవుణ్ణి స్తుతించాం, దేవుణ్ణి ఆరాధించాం, దేవుణ్ణి కనపరిచాం. బా ఎంత సంతోషంగా ఉందో మాకు. 5 పూటలు అన్నం లేదు, అయినా సరే మేము ఆనందంగా ఉన్నాం, మేము సంతోషంగా ఉన్నాం అన్నాడు నా ప్రియులారా. అవును, నేటి దినాల్లో కూడా మనం గమనించాలి, అన్నం తినడమే ఆనందం కాదు. అన్నం తిన్నవాళ్ళు ఆనందపడుతున్నారంటే అందరూ అన్నం తింటున్నారు, కడుపు నిండా అప్పు చేసైనా ఏదో రీతిగా అన్నం తింటున్నారు, భోజనం చేస్తున్నారు, అనేకమైన తాగుతున్నారు, అనేకమైన కట్టుకున్నారు, అనేకమైన కొనుక్కున్నారు. నోటి నిండా నవ్వేది ఈ రోజున, నోటి నిండా నవ్వేది, హృదయంలో ఆనందమేది ఈ రోజున. నా ప్రియులరా, ఆ నోటి నిండా నవ్వు కలుగు చేసేది దేవుడే. చచ్చిన తర్వాత ఆ నోట్లో మట్టి పడిపోయిన తర్వాత కూడా నిజంగా నిరంతరం నిరంతరం గుండెల మీద చేయి వేసుకొని చెప్పగలిగే ఒక మాట, నా ప్రభువుతో నిత్యము కూడా ఆనందంలో నేను ఉంటాను, సంతోషంలో నేను ఉంటాను, నోరు తెరిచి నవ్వుతూనే ఉంటాను. ఈరోజు దేవుని పిల్లలుగా దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం ఏంటో చెప్పనండి. ఇక్కడ నవ్వుతూనే ఉంటాను, అక్కడ నవ్వుతూనే ఉంటాను, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను, ఎన్ని చోట్లైనా, ఏ స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా నేను నవ్వుతూనే ఉంటాను. ఎందుకో తెలుసా? నా దేవుడు నోరును బాగుగా తెరిస్తే దాన్ని నింపుతానంటున్నాడు, నింపుతానంటున్నాడు. మళ్ళీ చెప్తాను, అబద్ధాలు ఆడినా, చెరిపిన, కీడు కల్పించిన, ద్వేషపు మాటలు మాట్లాడినా నీకున్న నవ్వు పోద్ది, నవ్వు పోద్ది. కాబట్టి అవన్నీ పక్కన పెట్టి, దేవా భూమి నోరు తెరచి నీ మాట విన్నది, నేను కూడా నాయన నోరు తెరుస్తున్నాను ప్రభా. దూషణ మాటలు మాట్లాడడానికి కాదు, అబద్ధాలు మాట్లాడి చెరపడానికి కాదు, కపటపు మాటలు మాట్లాడి కీడు కల్పించడానికి కాదు నాయన, నిన్ను స్తుతించడానికి నా నోరు తెరవగలగాలను ప్రభువా. నేను నీ వాక్యాన్ని చదవడానికి ప్రభువా నా నోరు తెరవగలగాలి నాయన. ఎదుటి వారికి ఉపమానాల ద్వారా మంచి విషయాలు చెప్పడానికి నా నోరు తెరవాలి ప్రభువా. నేను న్యాయం కోసం నా నోరు తెరవాలి ప్రభువా. నేను సంతోషంగా నవ్వడానికి నా నోరు తెరవాలి ప్రభువా. నేను ప్రార్థన చేసినట్లయితే నీ నోరు నిజంగా దేవుడు నింపడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు మీ హృదయాల్లో ఫలింపజేసి నడిపించును గాక. ఆమేన్.